బతుకమ్మ శుభాకాంక్షలు. ప్రతి పండుగకు ఎవరు కలవకున్నా ఈ బతుకమ్మకు మహిళలందరూ కలిసి అందరూ సంతోషంగా పాటలు పాడి ఆటలు ఆడతారు. అందరూ కలిసి ఈ బతుకమ్మను గొప్పగా జరుపుకుంటారు. అందరూ మంచిగా సంతోషంగా ఉండాలని కోరుకుంటాను.
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ రోజు బతుకమ్మ పండుగ ఎంతో సంబరాలుగా అంబరాన్ని అంటినట్టుగా ఉంది. ఇది ఏడంతరాల బతుకమ్మను పేర్చి ఆడపడుచులందరూ ఆడుతూ పాడుతూ బతుకమ్మను ఎంతో సంబరంగా జరుపుకునే పండుగ. ఆడపడుచులందరూ కలిసి ఎంతో వైభవంగా జరుపుకునే పండుగ బతుకమ్మ పండుగ.
అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
అందరికీ హ్యాపీ బతుకమ్మ.
అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
సద్దుల బతుకమ్మ సందర్భంగా జమ్మికుంట మున్సిపల్ పరిధిలో గత వారం రోజుల నుండి 12 ప్రాంతాల్లో మున్సిపల్ తరఫున ప్రత్యేక ఏర్పాట్లు మా యొక్క శానిటేషన్ సిబ్బంది, ఇంజనీరింగ్ సిబ్బంది, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సిబ్బంది అహోరాత్రులు కష్టపడి పట్టణ మహిళా సోదరులకు బతుకమ్మ రోజు, సద్దుల బతుకమ్మ రోజు వారికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు జమ్మికుంట పట్టణంలోని మన డిగ్రీ కాలేజ్ యొక్క ప్రాంగణంలో పెద్ద ఎత్తున మున్సిపల్ పక్షాన మహిళా సోదరిమణులు పూర్తి స్థాయిలో ఈ సద్దుల బతుకమ్మను ఎంజాయ్ చేయడానికి మైక్ సిస్టమ్ కానివ్వండి, ఎలక్ట్రికల్ సిస్టమ్ కానివ్వండి, మిగతా శానిటేషన్ పరంగా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా పోలీస్ సిబ్బంది ప్రత్యేకంగా మహిళా సోదరిమణులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాల కట్టుదిట్టమైన చర్యలు గౌరవ సిఐ గారి ఆధ్వర్యంలో ఇద్దరు ఎస్ఐలు మరియు 20 మంది పోలీస్ సిబ్బందితో అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఎందుకంటే గత సంవత్సరం మనకు వర్షాల కారణంగా 2-3 సంవత్సరాల నుండి ఎన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ తీరా మనకు పండుగ రోజే, సద్దుల బతుకమ్మ పండుగ రోజులే వర్షాలు పడడం వల్ల చాలామంది మహిళా సోదరిమణులు ఇబ్బంది పడ్డారు.
కానీ ఈసారి ఆ వరుణ దేవుడి దయ వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా మహిళా సోదరిమణులు సాయంత్రం 6 గంటల నుండి ఇప్పటి వరకు అంటే సుమారు 10 గంటలు కావస్తుంది. అయినప్పటికీ ఎంతో ఉత్సాహంగా వాళ్ళు ఈ సద్దుల బతుకమ్మను నిర్వహించుకుంటున్నారు. సో ఈ సందర్భంగా ఇక్కడ వచ్చిన ప్రతి మహిళా సిబ్బందికి మరియు పట్టణ ఇతర ప్రముఖులకు, ప్రజాప్రతినిధులకు, పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా ఇట్టి ఏర్పాట్లు ఘనంగా చేసిన మా యొక్క శానిటేషన్ సిబ్బంది, ఇంజనీరింగ్ సిబ్బంది, టౌన్ ప్లానింగ్ సిబ్బంది, మా యొక్క ఇతర సిబ్బంది అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా పట్టణ ప్రజలకు, మహిళా సోదరిమణులకు మరి అందరికీ కూడా ముందస్తుగా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, దసరా పండుగ ఒక మనకు దసరా పండుగ మన అందరి ఇంట్లోకి వెలుగు తీసుకురావాలని, పట్టణ ప్రజలు సుభిక్షంగా ఉండాలని, మన జమ్మికుంట పట్టణం అన్ని విధాల అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ ముగిస్తున్నాను. Thank you. జై హింద్, జై తెలంగాణ. Thank you.
Gauramma పుట్టల పెరిగే గౌరమ్మ, పుట్టల వసంతమాడే గౌరమ్మ, పట్టు దేవర హంసరివాడ, భక్తు దేవర బ్రాహ్మణివాడ, కోటి దేవర కోమటివాడ, పొన్నంగిరి తాళ్ళకెళ్ళి పోలికలంతా వనములకెళ్ళి వనము చిలుకలు పలుకులు వనమెల్లో గౌరమ్మకు వాడెల్లో పసుపుల పుట్టే గౌరమ్మ, పసుపుల పెరిగే గౌరమ్మ, పసుపుల వసంతమాడే గౌరమ్మ, అప్పు దేవర హంసరివాడ, భక్తు దేవర బ్రాహ్మణివాడ, కోటి దేవర కోమటివాడ, పొన్నంగిరి తాళ్ళకెళ్ళి పోలికలంతా వనములకెళ్ళి.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.